ఈ చలికాలంలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మంచి curryrecipe అయితే చూపిస్తున్నాను. చాలా మంచి కర్రీ అండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. చపాతీలోకి, రైసుల్లోకి, అన్నిట్లోకి మంచి కాంబినేషన్ కర్రీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది. ఈ వింటర్లో వచ్చే మంచి మంచి ఆకుకూరలతో మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే మీకు మెంతికూర అండి. మెంతాకుతో అయితే ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా మంచి రెసిపీ అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, పెద్దవాళ్ళకైతే ఇంకా మంచి రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. చాలా మంచి రెసిపీ. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుంది. అండ్ ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి రెసిపీస్, హెల్తీ రెసిపీస్తో మేము ముందుకు వస్తుంటాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ నేను చూపించాను చూడండి, మెంతాకు ఒక కట్ట అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడంటే ఈ వింటర్లో మనకి మెంతాకు అనేది ఆకుకూరలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. చాలా మంచి రెసిపీ, హెల్తీ కదా. మెంతాకు అంటే చాలా మంచి రెసిపీ అండి. దాంతోపాటు వెల్లుల్లితో కూడా, వెల్లుల్లి మెంతాకు కలిపి మంచి కర్రీ అనమాట. చాలా బాగుంటుంది కర్రీ అయితే, హెల్త్కి చాలా మంచిది. మీకు చూస్తేనే అర్థమవుతుండాలా హెల్త్కి వెల్లుల్లి ఎంత హెల్తీ, హెల్త్కి ఎంత మంచిదో మెంతికూర కూడా అంతే మంచిదండి. రెండు కాంబినేషన్లో మంచి కర్రీ అనమాట. సింపుల్గా మెంతాకుని అయితే ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకొని ఫస్ట్ మనం పట్ కట్ చేసి పెట్టుకోవాలండి. ఆకులన్నీ కట్ చేసుకున్న తర్వాత, వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న మనం చాకుతో కొంచెం చిన్న చిన్నగా అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా వెల్లుల్లి కూడా నేను ముందుగానే పొట్టు తీసి పెట్టుకున్నాను. ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ వెల్లుల్లి ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్లో నేను ఆంతను వేసేసాను అనమాట. ఆకు కూడా కలిపి వెల్లుల్లిని కొంచెం ఫస్ట్ ఫ్రై చేసుకొని ఒక గుప్పుడు వెల్లుల్లి తీసుకొని, ఎంత వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట కర్రీ కూడా. ఇంకా తర్వాత అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇంక మెంతాకు కూడా వేసేసి జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి మెంతాకు అండ్ వెల్లుల్లి. తర్వాత వచ్చేసి నేను వేయించుకున్న వేరుశనగపప్పు, నువ్వులు అండ్ జీడిపప్పు అండి. జీడిపప్పు బదులు మీరు ఇవి ఉంటాయి కదండి, పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు, అది శనగపప్పు, అవి వేసుకోండి. ఈ మూడు కలిపి ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. వేరుశనగపప్పు, నువ్వులు, పుట్నాల పప్పు కానీ జీడిపప్పు కానీ ఏదైనా, జీడిపప్పు బదులు పుట్నాల పప్పు కానీ జీడిపప్పు కానీ రెండిట్లో ఏదన్నా వేసుకోండి. మూడు పేస్ట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలా. తర్వాత ఇంకొక పాత్ర తీసుకొని మళ్ళీ మనం కర్రీ చేసుకోవడానికి పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లోనే మళ్ళీ చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి అండి, కొంచెం జీలకర్ర వెల్లుల్లి చిన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న కట్ చేసుకొని తెల్లగడ్డలు వెల్లుల్లి అండి, తెల్లగడ్డలని గార్లిక్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలా ఒక పది రబ్బల్ని. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఎండుమిర్చి అనేది మీరు కొంచెం ముందుగానే ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. ఇంకా ఎండుమిర్చి కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు టమాటా అయితే చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
టమాటా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటా అనేది సాఫ్ట్ అవ్వాల. సాఫ్ట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, ఇంకా మిగతా మనం డ్రై మసాలాలు ఉంటాయి కదండి, డ్రై మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ సరిపడ సాల్ట్, కొంచెం పసుపు, ఒక కొంచెం పసుపు పసుపు మీకు తగినంత కారం అండి, మీకు కారం ఎంత తింటారంత. తర్వాత వచ్చేసి ధనియా పౌడరు, జీరా పౌడరు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అండి. గరం మసాలా కూడా వేసేసుకొని మిక్స్ చేసుకున్నాను. నేను మిక్స్ చేసేస్తున్నాను మొత్తం. మిక్స్ చేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదేనండి అవి వేరుశనగపప్పు, నువ్వులు, కాజు. కాజుకు బదులు నేను పుట్నాల పప్పు వేసుకోమని చెప్పిన. ఇంక పేస్ట్ వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలా. పేస్ట్ చేసిన తర్వాత మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం మాడకుండా ఉంటుంది, అదే అడుగంటుకోకుండా ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ యాడ్, అదే మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసి యాడ్ అంటే చుట్టూ మనకి మిక్సీ జార్లో ఉంటుంది కదా కొంచెం పేస్టు, ఆ పేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం వాటర్ వేసేసి మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇంకా మూత పెట్టేసి మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇంకా మనం ఉడికించుకోవాలన్నమాట గ్రేవీ అనేది. ఇంకా ఆయిల్ పైకి వచ్చేంత చూడండి, ఇంకా ఆయిల్ అయితే వచ్చేసింది పైకి. ఇంకా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇంక ఇందులో ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా మనం మెంతాకు వెల్లుల్లి ఫ్రై చేసుకున్నాం కదా, మెంతాకు వెల్లు వెల్లుల్లి ఫ్రై చేసుకుని ఆ ఫ్రై మొత్తం వేసేద్దాం. వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ మీకు గ్రేవీకి తగ్గట్టుగా కొంచెం ఫైనల్గా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టు మూత పెట్టేసి ఉడికించుకోవటమేనండి. చూడండి మొత్తం మిక్స్ చేసేసాను. కర్రీ ఇప్పుడే కూడా yammy యమ్మీగా ఉంది, చాలా బాగుందన్నమాట కర్రీ అయితే. హెల్దీ అండి, చాలా మంచి హెల్దీ. వెయిట్ లాస్ కూడా వెల్లుల్లి యూజ్ చేస్తుంటారు. ఇట్లా గార్లిక్ అదేనండి వెల్లుల్లి మెంతికూర వేసి ఇట్లా కర్రీ చేయటం వల్ల మనకి హెల్త్కి ఎంతో మంచిదన్నమాట. చూడండి కొంచెం వాటర్ యాడ్ చేసేసి నేను మళ్ళీ మూత పెట్టి కొంచెంసేపు ఉడికించాను. మీడియం ఫ్లేమ్ పెట్టేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకైతే. ఇలా చలికాలంలో వెల్లుల్లి మెంతికూర ఇట్లా తినడం వల్ల బాడీ అనేది హీట్ అవుతుంది. వెయిట్ లాస్కి ఇట్లా చేస్తుంటారు కదండి, చాలా మంచి రెసిపీ అనమాట. వే అంటే వెల్లుల్లి అట్లాగే ఫ్రై చేసుకొని కూడా తింటారు కొంతమంది, అది వెయిట్ లాస్ కోసం చేస్తుంటారు అలాగా. చూడండి ఎంత మంచి రెసిపీ, ఎంత హెల్దీ మంచి రెసిపీ. పిల్లలకైనా కూడా పెట్టండి, మంచిది, హెల్త్కి మంచిది అండ్ బ్రెయిన్కి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. ఇందులో అన్నీ మనం మంచిగా వేసాము కాబట్టి కర్రీ అయితే సూపర్ ఉంటుంది అనమాట. పెద్దవాళ్ళకి ఇంకా మంచిది, బాగా నచ్చింది కూడా. కర్రీ టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి, పూరీలోకి, దేంట్లోకైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా మంచిగా వచ్చింది కర్రీ అయితే. ఇంకా వేడి వేడి మీద ఆ కలర్ ఉంది, ఇంకా కూల్ అయిపోయిన తర్వాత ఇట్లా ఉందన్నమాట కర్రీ. చాలా బాగుందండి. దీన్ని గార్లిక్ మెంతికూర అంటారు, వెల్లుల్లి మెంతికూర అంటారు. చాలా బాగుంటుంది కర్రీ. నేను ఇంకా రైస్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. నచ్చింది కదండి? నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఒక చిన్న లైక్, ఒక కామెంట్ కూడా చేయండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కూడా నచ్చితే ఖచ్చితంగా ఒక ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉందనమాట. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Thank you. Bye bye.